కాదు. మతోన్మాదం ఒక సాధనే వాళ్ళకి. ఈరోజు అన్ని ప్రజారంగాల్లోకి వాళ్ళు జొరబడుతున్నారు, అన్ని వ్యవస్థల్లోకి జొరబడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో బహుముఖమైనటువంటి రంగాల్లో పోరాటం జరగాలి. ఆ పోరాటం అనేది ప్రజలను మన వైపు కూడగట్టడానికి, వాళ్ళ నుంచి దూరం చేసినా చాలదు, మన వైపు కూడగట్టుకోవాలి. ఈ ఆర్ఎస్ఎస్ని, బీజేపీని, ఈ కార్పొరేట్ కమ్యూనల్ నెక్సెస్ని ఓడించడానికి ప్రజల్ని మన వైపు సమీకరించడమైనా మరో మార్గం లేదు. ఏదో కూటమి, ఇండియా కో బ్లాక్ లాంటివి వచ్చేస్తాను, ఇంకోటి వాళ్ళని చూస్తున్నాం కదా, ఎంత ఇవన్నీ తాత్కాలికంగా మనం ఒడ్డున పట్టడానికి తోడ్పడేవి. రేపు మరలా ఇరవై ఈ రేపు మే జూన్లో, ఏప్రిల్ మేలో జరిగే ఎన్నికల్లో వాళ్ళు గెలిస్తే ఎట్లా ఉండదు. రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిదికి చాలా తేడా ఉంది బీజేపీ. మరలా ఎన్నికల్లో బీజేపీ గెలిచిందంటే ఇక మ్యూజిక్, ప్రజలకు మ్యూజిక్ స్టార్ట్ అవుద్ది. ప్రజా ఉద్యమాలకి అదే రకంగా ఉంటుంది నిర్బంధం. ఫ్యాసిజం యొక్క విశ్వరూపాన్ని కూడా మనం చూసినా ఆశ్చర్యపోవడం లేదు. అందుకని దాన్ని ఎదుర్కొనే ధీటైనటువంటి ఒక శక్తిగా ఈ సాంస్కృతిక ఉద్యమం అనేది ప్రజల్ని మనం సమీకరించేదానికి తోడ్పడే ఒక సాధనంగా ఉన్నప్పుడు మన మొరాలిటీ పెరుగుతుంది, మన భౌతిక శక్తి పెరుగుతుంది. మన మొరాలిటీ, మన భౌతిక శక్తి పెరగకుండా మనం దాన్ని ఎదుర్కోలేం. ప్రజలను కూడగట్టి ఎదుర్కోవాల్సింది తప్ప, లేకపోతే మనం ప్రజల నుంచి వేరుపడిపోయి ఎక్కడో రహస్యంగా అండర్ గ్రౌండ్లో దాక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకూడదు. ప్రజల్లో ఉండి ప్రజలతోటి, ప్రజల యొక్క మద్దతుతోటే దాన్ని ఓడించే విధంగా ఉండాలంటే ప్రజల్లో నీళ్ళల్లో చేపలాగా మనం కలగలిసిపోవటానికి తోడ్పడేటువంటి అతి ముఖ్యమైనటువంటి రంగం సాంస్కృతిక రంగం. అందువల్ల ఆ రీత్యా పన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనం సాంస్కృతిక సంవత్సరం కింద మన పార్టీ బాధ్యత తీసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు సాంస్కృతిక రంగం అంటే మన ప్రజారంగాలు, మన పార్టీ ఏది ఆలోచన ఏది చేసినా దీన్ని ఎట్లా లింక్ చేసి ఒక మొత్తం ఒక డ్రైవ్ దీని చుట్టూ తిరిగితే మొత్తం అలవాటు పడిపోతే అది ఒక అంతర్భాగం అయిపోతుంది. ఒక అంతర్భాగం అయిన దాకా ఇంజెక్ట్ చేయాల్సింది, ఇంజెక్ట్ చేయడానికి తోడ్పడేటువంటిది రెండు వేల ఇరవై నాలుగు సాంస్కృతిక సంవత్సరం కింద మనం తీసుకోవాలి. అయితే పార్టీ బాధ్యత తీసుకోవాలని అంటే ఇందాక సుబ్బారెడ్డి అన్నాన్ని, సీతారాము వీళ్ళు ఎవరో కూడా ప్రస్తావించారు. ఇది మాకు అర్థమైతేనే చాలదు, పార్టీ నాయకులకు అర్థం కావాలని. ఈ ఆరు నెలల్లో చాలా క్లాసులు పెట్టాం, ప్రతి క్లాసులోనే ఇదే మాట అంటున్నారు. ఈ క్లాసుల్లో సుబ్బారెడ్డితో సహా వాళ్ళందరూ మాట అయిన తర్వాత అసలు పార్టీ అంటే ఏమిటో నాకే అనుమానం వస్తుంది. ఇప్పుడు నేను ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నాను, మన అందరం కలిసే పార్టీ అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ రంగాల్లో ఉండేవాళ్ళు ఏమనుకుంటే మేము పార్టీ కాదు మీరే పార్టీ అని అంటున్నారు. ఇది చాలా పొరపాటు అవగాహన. ముందు అవగాహన మార్చుకోవాలి. వేరు వేరు రంగాల్లో పనిచేసే కామ్రేడ్స్ మేము పార్టీ కాదు, మేము పార్టీలో ఆ రంగాల తరఫున ప్రతినిధులు అనుకుంటున్నారు. మీరు పార్టీలో ఆ రంగాల తరఫున ప్రతినిధులు కాదు, మీరు పార్టీ తరఫున ఆ రంగాల్లో ప్రతినిధులు. పార్టీ ఇచ్చిన బాధ్యతను ఆ రంగంలో మీరు నిర్వహించాలి. మిమ్మల్ని ఒకసారి మీరు పార్టీ సభ్యులైన తర్వాత మీకు ప్రైమరీ డిసిప్లిన్ పార్టీది.
మీరు పార్టీ ఇచ్చిన కర్తవ్యం ఆ రంగంలో నాకు అర్థం కాకపోయినా పర్లా, సాంస్కృతిక రంగంలో ఏం చేయాలో మీకు అర్థం కాకపోతే ప్రమాదం. నిర్వహించాల్సింది ఆచరించు. మిమ్మల్ని చూసి నేను నేర్చుకుని, అయ్యా పలాని తాడేపల్లి వాళ్ళు ఎలా చేశారు, పలాని ఎంబీవీకలు ఎలా చేశారు, పలానా పడమటి ఎలా చేశారు, చాలా మంచి అనుభవం, మీరు కూడా చేయండి అని చెప్పగలుగుతాను మీరు ఆచరించి చూపిస్తే. అందుకని ప్రతి రంగంలో ఉండేవాళ్ళు ఏమనుకుంటున్నారంటే పార్టీ వేరు మేము వేరు. ఇది ఈరోజు మన పార్టీని ఎదుర్కొన్న అతి ప్రమాదకరమైన ధోరణి. అందుకని పార్టీ ఇంటిగ్రేట్ కావాలి మనం. అందులో ఈరోజు బలహీనపడుతున్న దిశలో శత్రువర్గం అగ్రెసివ్గా పోతున్నటువంటి పై ఎదురుదాడి చేస్తున్న స్థితిలో పార్టీలో నాయకత్వంలో ఉండే పార్టీ నాయకులు, నాయకత్వం నుంచి అనేక సంస్థల మధ్య సరైనటువంటి సహకారం, సమన్వయం లేసి ఒక ఉమ్మడి అవగాహన, అన్నిటికన్నా మించి ఒక సంఘీభావ చైతన్యం, ఒకరికొకరికి అండగా ఉండాలి, అందరం కలిసి ఎదుర్కోవాలి ఏది వచ్చినా అనేది లేకపోతే ఎవరికి వాళ్ళు విడివిడిగా ఆయా రంగాల వాళ్ళు ఎదుర్కోలేరు. ఈరోజు అంగన్వాడీ సమ్మె నిలబడిన రోజులంటే కారణం ఏంటి? పోరాడే గొప్పతనాన్ని మనం అభినందించాలి. అంతకన్నా గొప్ప విషయం ఏంటంటే ప్రజల వాళ్ళకి మద్దతు ఉంది. ప్రజల నైతిక మద్దతు లేకపోతే ఇన్ని రోజులు నిలబడలేరు వాళ్ళు. మన సంఘాలన్నీ కూడా వాళ్ళకి మద్దతు నిలబడాలి. ఇంకా చేయాల్సిన చేయటం లేదు అనుకుంటున్నాం మనం. ఎవరు పోరాడుతుంటే అది వాళ్ళది, వాళ్ళ వ్యవహారం అని కాకుండా అందరం ఇప్పుడు ఆ శిబిరాల దగ్గర మీరు పోయి చూసి ఉంటారు. ఎంతమంది శిబిరాలను సందర్శించారు మీరు ఇక్కడ ఉన్నవాళ్ళు? సగం మంది పైన చేసి వచ్చారు. ఆ శిబిరాల్లో అక్కడే కవితలు వస్తున్నాయి, అక్కడే డ్రామాలు వస్తున్నాయి, అక్కడే డ్యాన్సులు వేస్తున్నారు, అక్కడే ఆటలాడుతున్నారు, అక్కడే పాటలు పాడుతున్నారు. ఎన్ని రకాలైనటువంటి సాంస్కృతిక ఇప్పుడు చెబుతున్నాడు మన శర్మ గారు చెప్పినటువంటి కల్చరల్ డైవర్షన్స్ అన్నీ అక్కడ కనిపిస్తుంటాయి. పోరాటాల నుంచి ఉద్భవిస్తాయి సాంస్కృతికోద్యమం కూడా. అందుకని ఆ సందర్భంలో వాళ్ళ దగ్గర ఉంటే మనం వాళ్ళకి నేర్పించవచ్చు, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవచ్చు, వాళ్ళకి మనం అండగా ఉండాలి. రేపు పొద్దున ఈ సాంస్కృతిక రంగానికి మీకు అనేక మంది కార్యకర్తలు కూడా అక్కడి నుంచి మనకు దొరుకుతారు. అలాగే పార్టీ ఎక్కడి నుంచి ఆపరేట్ అవుద్ది? మన పార్టీ ఐదు ముఖ్య అంశాల్లో ఒక ముఖ్యమైన అంశం ఏంటి? ప్రతి పార్టీ సభ్యుడు ఏదో ప్రజారంగంలో పనిచేయాలి. రష్యన్ కమ్యూనిస్ట్, సోవియట్ కమ్యూనిస్ట్ పార్టీలో లెనిన్ మన్షివిక్కుల నుంచి చీలి బోల్షివిక్ పార్టీ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమిటి? ప్రజా సంఘాలు పనిచేయాలా వద్దా? ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో చేర్చుకోవాలా? ఈ ముఖ్యమైన అంశాలు మీరు పార్టీ చీలిక కారణాలు ఏంటో పరిశీలిస్తే మనకు అర్థమవుద్ది. కేవలం సభ్యత్వం ఎవరికి ఇవ్వాలి, పార్టీ సభ్యులకి ఆ ప్రజా సంఘంలో పనిచేసి తీరాలి అనేటువంటి నిబంధన ఉండాలా వద్దా అనే అంశం మీదనే పార్టీ చీలింది. అంటే పార్టీ ప్రజా సంఘాల ద్వారానే ఆపరేట్ అవుద్ది. ఇది ప్రాథమిక సూత్రం. ఇది పార్టీ ప్రజా సంఘాల ద్వారా ఆపరేట్ అవుద్ది, ప్రజారంగాలకు వెలుపల ఆపరేట్ అవ్వదు. కానీ చూసేదానికి బై అపీరెన్స్ అది వేరు ఇది వేరులాగా, ఎందుకని ప్రజారంగాలు విశాలంగా నడవాలి, అందరినీ ముడుచుకునే విధంగా ఉండాలి. ఇందాక ఎవరు చెప్పారు అట్లా చెయ్యి ఏదన్నారు, చేతులు చాచండి అని. చేతులు చాచడం అంటే అర్థం ఏమిటి? మన అందరినీ ఇముడ్చుకోమని అర్థం.
కలుపుకుంటాం.
ఎంతమంది ఇముడ్చుకుంటాం ఏమిటి అనేది వేరే విషయం. అంత విశాలమైన హృదయం ఉండాలని దాని అర్థం. మరి ఆ ఇముడ్చుకునే దానికి అనువైనటువంటి పద్ధతిలో సాంస్కృతిక రంగం ఉండాలి. సాంస్కృతిక రంగంలో మన డాక్యుమెంట్ మీకు ఆల్రెడీ వివరించారు కాబట్టి నేను నేను మొదటి రోజు ఒక భాగం చెప్పారు, రెండో భాగం శర్మ గారు చెప్పారు మీకు, మూడో భాగం మూడో రోజు చెప్పుంటారు, బహుశా చెప్పుంటారు. మిగతా ప్రజా సంఘాల కన్నా ఈ రంగంలో ఇంకొంచెం లిబరల్గా ఉండాలి మనం. విభిన్న ధోరణులు కలిగిన వాళ్ళు వస్తారు, అటువంటి విభిన్న ధోరణులు కలిగిన వాళ్ళని కూడా మనం దగ్గర తీసుకునేటట్టు ఉండాలి. మన డిసిప్లిన్లో వాళ్ళందరినీ ఇరికిద్దామని ప్రయత్నం చేయొద్దు. అదే సమయంలో వాళ్ళని ప్రజా ఉద్యమాలకు అనుగుణంగా అభ్యుదయవాదులుగా, లౌకికవాదులుగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో పార్టీ సభ్యులు కూడా పనికి రావచ్చు, పనికొచ్చేవాళ్ళు ఉంటే తీసుకుంటాం. మా రంగం నుంచి పార్టీ సభ్యులు ఎలా వస్తారండి అని అడిగారు, ఇక్కడ చెప్పన్నారు. ఏ రంగం నుంచి అయినా వస్తారు పార్టీ సభ్యులు. ప్రతి రంగంలో అవకాశం ఉన్న చోటలు తీసుకోవాల్సిందే. పెద్ద పెద్ద శ్రీశ్రీ లాంటి మహా మహామహా కవుల దగ్గర నుంచి అందరూ కమ్యూనిస్ట్ ఉద్యమం ఎలా వచ్చారు, రాజారు సినిమా రంగాన్ని ఎలా ప్రభావితం చేశాం, ఏ రకంగా ప్రభావితం చేయగలిగితే ఆ రకంగా చేస్తాం. అందుకని పార్టీ ఇచ్చే కర్తవ్యాలని అమలు చేయాల్సిన బాధ్యత ఆ రంగంలో ఉన్న మన పార్టీ సభ్యులది, కార్యకర్తలది అనే భావంతో ముందు మనం సైకలాజికల్గా ఉండాలి. అందుకని మేమేదో నిర్ణయం చేయాలంటే మా మా అంతటి మేము ఏ నిర్ణయం చెయ్యం. మేము ఎలా నిర్ణయాలు చేస్తుంది పార్టీ, ముందు మీ ఫ్రాక్షన్ కమిటీ అభిప్రాయం అడుగుతాం, ఆ రంగంలో పనిచేస్తున్న పార్టీ నాయకుల యొక్క అభిప్రాయాలు అడుగుతాం. అది తీసుకున్న తర్వాత దాన్ని మార్పు చేయటం, లేకపోతే ఆమోదించడం, లేకపోతే ఇంక తిరస్కరించడం ఏదో చేసి తగినంత గైడెన్స్ ఇచ్చి మళ్ళీ అమలు జరపమని చెబుతాం. ఇది డైలెక్టికల్ ప్రాసెస్, ఆర్గనైజేషన్లో డైలెక్టికల్ ప్రాసెస్ ఇది. అందువల్ల ఈ పార్టీ ప్రజా సంఘాల మధ్య ఉండేటువంటి అంతః సంబంధాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు పార్టీ కర్తవ్యాలని ఆ రంగంలో సమర్థవంతంగా అమలు చేస్తే ఆ అనుభవంతో పార్టీ దాన్ని మరింత పరి